హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మార్నింగ్ అయిపోయిందండి. ఇప్పుడు రెడీ అయ్యి ఇడుముల దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఎలా రెడీ అవుతాము ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. బర్త్డే టాప్ వేసుకున్నాను, సింపుల్గా రెడీ అయిపోవడమే కదా మనది.
నేను అప్పుడే పడుకొని లేచాను కదండి, ఇంకా అలాగ అక్కడ కూర్చొని ఉన్నాను అనమాట. అమ్మమ్మ టీ పెట్టింది, అమ్మమ్మతో మాట్లాడుకుంటూ అలాగే టీ కూర్చొని ఉన్నాను. టీ తాగేసి స్నానం చేసి అనేసి చెప్తుంది. ఇంకా అలా కూర్చున్నాను అక్కడ. ఇక్కడ అమ్మమ్మ మార్నింగ్ పూజ చేసుకుంటుందండి. నేను అలా వీడియో తీసాను, నేను తీసినట్టు తెలియదు, తీసాను అలా.
రెడీ అవుతామండి, ఇంకా ఇద్దరము రెడీ అవ్వలేదు. అవి చెప్పమ్మ వాళ్ళకి, ముద్దిచ్చి వాళ్ళకి. స్నానం చేస్తావా? స్నానం చేస్తావా లేదు చెప్పు. మామ దగ్గరికి వెళ్దామా?
పులోయ్ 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 పులోయ్. బాయ్ చెప్పమ్మా. ఇక bye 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 bye. ముద్ది ముద్ది ముద్ది.
వీళ్ళు ఎవరమ్మా? వీళ్ళు ఎవరు? వీళ్ళు వీళ్ళు ఎవరు? వీళ్ళు
మా అమ్మ మా అమ్మ మా అమ్మ తాతోయ్ అక్క.
ముద్దెట్టు ముద్దెట్టు నాకు.
ముద్దెట్టు ముద్దెట్టు ముద్దెట్టు.
ఏం తింటావమ్మ ఇప్పుడు? ఇడ్లీ ఇడ్లీ. ఇచ్చాడు ఇచ్చాడు. జయశ్రీ, నాన్న ఎక్కడున్నారు? నాన్న లేరా? ఎక్కడున్నారు? అక్కడ ఉన్నారా? అన్నయ్య, చక్రి అన్నయ్య అన్ని తాజీ అన్నట్టే. అన్నం తినేసావా? ఏం తిన్నావు? ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీ. ఇది చూపించు, ఇది ఇటు ఇది పెట్టు, ఇది పెట్టు. సారంగా చెప్పు, ఇది సారంగా చెప్పమ్మా, సారంగా చెప్పు.
నువ్వు ఎలాగేడుతావమ్మా? నువ్వు ఎలాగేడుతావు? ఎలాగేడుతావు? పాప పాప అక్క అలాగేడుతుందా? ఏ సారంగి చెప్పు, సారంగి చెప్పు, సారంగి చెప్పు. ఇది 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 అది సారంగి, సారంగి, సారంగి. లవ్ you చెప్పు. చిడతలు ఎలాగ కొడతారు? చిడతలు కొట్టు. ఇదిగో ఇదిగో మరి అందుకే ఇడుతానా ముద్దు ఇవ్వాలికి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ అను, లవ్ you అను. ఎలాగా ఎలాగా.
ఇది రెడీ అవ్వకముందు వీడియో అండి. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఏ వీడియోలు చేయాలి అనేది కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.